మీరు చూస్తున్న ఈ దేవాలయం వచ్చేసి శ్రీ మహాకూటేశ్వర స్వామి దేవాలయం. ఈ దేవాలయం వచ్చేసి కర్ణాటక రాష్ట్రం బాగలకోట జిల్లాలో ఉంటుంది. ఈ దేవాలయాన్ని చాళుక్య రాజులు ఆరో శతాబ్దం నుంచి ఏడో శతాబ్దం మధ్యకాలంలో నిర్మించడం జరిగింది. ఈ దేవాలయాన్ని mahakuta అని పిలుస్తారు. mahakuta అంటే గొప్ప సమూహం అని అర్థం. ఇక్కడ పెద్ద సంఖ్యలో శివాలయాలు ఉన్నందున ఈ ప్రదేశానికి mahakuta అని పిలవడం జరుగుతుంది. ఈ ఆలయంలో ఉన్న దేవాలయాలు నగారా శైలిలోను మరికొన్ని ద్రావిడ శైలిలో నిర్మించడం జరిగింది. ఈ దేవాలయంలో ఉన్న ఈ పుష్కరిణి విష్ణు పుష్కరిణి లేదా పాప వినాశ తీర్థం అని పిలుస్తారు. ఈ పుష్కరంలో నీళ్లు పర్వతాల నుంచి నేచురల్ గా ఉద్భవించి ఈ పుష్కరంలోకి రావడం జరుగుతుంది. ఈ పుష్కరంలో స్నానాలు చేయడం వల్ల పాపాలు నశిస్తాయని భక్తుల నమ్మకం. అందువల్లనే దేవాలయానికి వచ్చిన చాలా మంది భక్తులు ఈ పుష్కరంలో స్నానాలు చేస్తారు. అలాగే ఈ పుష్కరంలో ఒక చిన్న మండపంలో చతుర్ముఖ లింగం కూడా ఉంటుంది. చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ దేవాలయం గురించి ఫుల్ ఇన్ఫర్మేషన్ కావాలంటే కింద ఒక లింక్ అయితే ఇచ్చాను, చూడండి.